బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో మందస మండలంలో మత్స్యకారుల పడవలు సముద్రంలో కొట్టుకుపోయాయి. భారీగా వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలలో వర్షం నీరు వరదలో ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో కొన్ని చోట్ల రోడ్లకు గండ్లు పడ్డాయి. దీంతో మందస మండలం దున్నూరులో మత్స్యకారుల కళ్ళెదుట వారు చేపలు వేటకు వినియోగించే తెప్పలు కొట్టుకుపోయినా కాపాడలేకపోయారు. ఇప్పటికే జిల్లాలో భారీగానే వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తోడు ఇది మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంటుందని వాతావరణ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విశాఖపట్నం వాతావరణ కేంద్రం వెల్లడించిన నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్కు రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తగు సూచనలు ఇచ్చారు. వాయుగుండం ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో సోమవారం భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలతో శ్రీకాకుళం జిల్లాలోని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. వాతావరణ అధికారులు హెచ్చరించిన మాదిరిగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంతో పాటు ఆముదాల వలస, నరసన్నపేట, టెక్కలి, పలాస, హిరమండలం, బామిని, పాతపట్నం, ఇచ్చాపురం తదితర ప్రాంతాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు జోరుగా కురుస్తుండటంతో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లలేదు. గత రెండు మాసాలుగా సరైన వర్షాలు లేకపోగా అల్పపీడన ప్రభావంతో ప్రస్తుతం కురుస్తున్న వర్షాలతో రైతులలో ఆనందం కలిగిస్తోంది. మరోవైపు తుఫాన్ ప్రభావంతో సముద్ర తీర ప్రాంతాల పాటు వంశధార, నాగావళి నదిలో నీటి ప్రవాహం పెరుగుతుంది. దీంతో ప్రజల్లో కొంత ఆందోళన వెంటాడుతుంది. ఈ నేపథ్యంలో అధికారులను మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అప్రమత్తం చేశారు. ఎక్కడా ఎటువంటి నష్టం వాటిల్లకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ జిల్లా అధికార యంత్రాంగం సెలవులను రద్దు చేశారు. పాఠశాలలకు సెలవిచ్చేశారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. Zero eight nine four two two four zero double five seven నెంబర్కు ఫోన్ చేసి ప్రజలు ఎక్కడైనా సమస్యలు ఎదుర్కొంటే తెలియజేయాలని కలెక్టర్ కోరారు.